కాల్చండి.
చారి గారు ఒక్క నిమిషం.
మొహం మీద ఉతకండి.
ఈ ముసలోడికి పాస్ అయ్యలేంటి?
తప్పదు రావు గారు, ఆయనే ఇంటికి పెద్ద దిక్కు.
దిక్కుమాలినోడ్లా ఉన్నాడు వీడి పెద్ద దిక్కేంటండి?
మెల్లగా. ఆయన శంకరగౌడ్ గారి స్వయానా పెదనాన్నగారు. చాలా దుర్మార్గుడు. వయసులో ఉన్నప్పుడు వాడు చేయని దుర్మార్గ పనులు లేవు. 10 ఏళ్ల క్రితం సెటిల్ అయిపోయాడు. నమస్కారం అండి. ఒక్క మాటలో చెప్పాలంటే పరమ నికృష్టపు వెధవ.
అంటే మనం మాట్లాడేది ఏది వాడికి వినిపించదా?
నమస్కారం అండి. వినిపిస్తుంది కానీ కౌంటర్ అవ్వలేడు.
ఏ
అంతే చెప్పాను కానీ.
అర్థమైందిలే, మంచిలే కదా. తీసుకొస్తాను. ఈయన ఒకటి తగిలించారు నాకు.
నీ పడిపోయిన కాళ్ళ మీద మేము పడాలంటావు. నువ్వేమైనా గాడ్ ఫాదర్ అనుకుంటున్నావేంట్రా? రోజు పొద్దున్నే కొబ్బరి నూనె రాసుకుని స్కూల్కి వెళ్ళే కుర్రోడ్లా రెడీ అయిపోతావు. ఎక్కడికి వెళ్తావురా? అసలే నీ మొహం దరిద్రంగా ఉంటది, మధ్యలో ఈ ఎదవ ఎక్స్ప్రెషన్స్ ఒకటి. బాబోయ్ చూడలేకపోతున్నావు. ఏం చారి గారు?
రావు గారు, రావు గారు, ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నారు?
ఈ ఎదవ ఎంత తిట్టినా పర్వాలేదండి, ఎవడికి చెప్పుకోలేడు కదరా. నమస్తేనా నమస్తే నమస్తేనా. దేవుడు నీ బాడీలో పాటలన్నీ పీకేసి చెవులు మాత్రం ఎందుకు ఉంచారో తెలుసా? ఇవన్నీ వినడానికి.
తాగండి. కొత్తగా వచ్చాడా కుర్రాడు? అంత గొప్పగా నచ్చాడు మీకు? ఏంటి ఆయన చూసిన పని నేర్చుకోవాలా? అలాగే ఉంటుంది నా చేత గొడ్డు జాగ్రత్త చేయించి దొప్పి ఇప్పుడు అలాగే మాడతావు ఇష్టం వచ్చినట్టు.
రే కత్తి, ఈ బస్తా తీసుకెళ్ళి అకౌంట్ సెక్షన్ లో పడే.
తాగా అన్నా. అలాగే అన్నా, ఇప్పుడు తాగాను, ఇక్కడ పెట్టాను.
ఓకే,
ఆ లుక్ ఏంట్రా లెక్కట్టే?
ఏంటి మళ్ళీ బస్తానా? ఒక రోజుకు ఒక మనిషి యావరేజ్గా ఎన్ని గంటలు పనిచేస్తాడు తెలుసా?
వాయిస్ లెగుతుందేంట్రా?
రాయంట్రా. అసలు మీరు మమ్మల్ని మనుషులాగా ట్రీట్ చేస్తున్నారా? ఎన్నాళ్ళు ఈ గుడి చాకరీ? ఏం చారి గారు?
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
ఒరే వచ్చిన రెండో రోజే నోరు లెగుతుందంటే నీకు పోయేకాలం దగ్గరికి వచ్చిందిరా.
రాయ్, నువ్వు ఏమన్నా చేసుకో, నేను లెక్క పెట్టను. చారి గారు మీరు లెక్క పెట్టకండి.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
ఒరే శారిగా, వీడికి ఎక్కించాల్సినంత ఎక్కించేసి ఇప్పుడు ఏమి అరన డ్యాన్సులు కడుతున్నావా?
శ్రీరంగరంగా,
చెప్తాను నీ పని శంకరన్నా.
ఏమ్రా లెక్క పెట్టనన్నావంట?
అవును సార్, అంతేగా చారి గారు.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, నాకేం తెలీదు.
చూడన్న, నీడు చెప్తానంటుంటే శారిగాడు వద్దంటున్నాడు.
రే శంకర్ అన్న దగ్గర వంకర మాటలు మాట్లాడితే కోసి కాకులకేస్తా.
ఏమ్రా దిమాగ్ ఖరాబ్ అయిందా?
లేదు సార్, ప్రపంచం అడ్వాన్స్ అయింది. రేడియో కనిపెట్టామని రిలాక్స్ అయి ఉంటే టీవీ వచ్చిండేదా? టీవీ వచ్చింది కదా అని తీరిగ్గా కూర్చుంటే కంప్యూటర్ కనిపెట్టే వాళ్ళమా? అలాగే కంప్యూటర్ కనిపెట్టామని కళ్ళు నెత్తి నెక్కాయనుకోండి, కరెక్ట్గా గెట్ చేశారు.
చోప్
ఏం చారి గారు?
ఏమో నాకు తెలీదు.
10 మంది కలిసి 10 రోజులు చేసే పని ఒకే మనిషి ఒకే రోజు చెయ్యొచ్చు. అంటే రోజుకి 10 గంటల్లో ఒకే మనిషి 100 మంది చేసే పనిని పూర్తి చెయ్యొచ్చు.
సొల్లొద్దు.
సొల్లు కాదు సార్, సొల్యూషన్. నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, చేసి చూపిస్తాను.
ఏమిరా ఇది పాల డబ్బాలు ఎక్కున్నది?
పాల డబ్బా కాదు సార్, కౌంటింగ్ మిషన్. ఇది 30 సెకండ్కి 100 నోట్లు, నిమిషానికి 20,000, గంటకి 12 లక్షలు లెక్క పెడతారు సార్.
అట్లనా? ఎట్లా చేయాలరా ఇది?
ఏలే సార్, ఇలా తీసుకున్నావా, ఇక్కడ పెట్టావా, అంతే, పోతానే ఉంటుంది. మనం ఏం చేయక్కర్లేదు. చూసారా?
అరే మస్తుగా ఉంది రావు, ఇంకో రెండు ఆర్డరీ.
మీరు ఎన్ని చెప్తానే సార్.
ఆవురా కత్తి, దీనికి జీతం ఎంత ఇస్తుర్రా?
ఈడికి జీతం ఎందుకులే అన్న, తిండి అర్థం ఎక్కువ.
అట్లనా? నీ జీతం ఏందో?
4000 ఇస్తున్నారన్న, 1000 పెంచుతా అన్నారు.
గా పెంచేది ఏదో దీనికి పెంచి టోటల్ 5 ఫిక్స్ చేయి.
రావు గారు మీరు భోంచేరా?
చేస్తా, ఎందుకు చేయం?
రండి లైన్లో నిలబడదాం.
ఎలాగో చివరినున్నాం, అక్కడ నిలబడే బదులు ఇక్కడ కూర్చోవడం బెటర్ కదా.
కరెక్ట్గా చెప్పారండి.
బ్రెయిన్ యూస్ చేస్తే స్ట్రెయిన్ తగ్గుతుంది చారీ భయ్యా.
ఆ విషయం ఆల్రెడీ ప్రూవ్ చేశారు కదా సార్ మీరు.
ఏయ్, పళ్ళెం ఇచ్చింది తినటానికి, తీనిమారు కొట్టడానికి కాదు.
నాకు సంగీతం అంటే ప్రాణం అన్న. ఖాళీగా కూర్చునే బదులు దరువేసుకుంటే తప్పేమని చెప్పు. పైగా సంగీతానికి పశువులు పావులు స్పందించడం మనం చూస్తూనే ఉంటాం. ఏం చారీ గారు,
నేను ఎప్పుడు వినలేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్.
ఏయ్, సోదాపి వెళ్ళి తినండి.
అలాగే సార్.
మనం ఏం చేసామండి అలా మాట్లాడితే ఏంటాడు?
ఏమండి నన్ను ఇన్వాల్వ్ చేయకండి, మీతో స్నేహం నా ప్రాణం మీదకి వచ్చేటట్టుంది.
సరే కానీ భయ్యా, పైనుంచి ఎవరు దరువేసింది?
I'm feeling hungry sir. ఏం పాటలు రావు గారు అంత ఎంజాయ్ చేస్తున్నారు?
హిందీ సాంగ్ చారీజీ.
ఓహో, అర్థం కాకపోతే అన్ని బాగానే ఉంటాయండి.
ఆమిర్ ఖాన్ పాటలు అర్థమైనా బాగానే ఉంటాయి బాసు.
ఇన్ఫాక్ట్ ఆ ఖాన్ అంటే నాకు ఇష్టమేనండి.
చూసారా మన ఇద్దరు ఇంట్రెస్ట్లు ఎలా కోయిన్సైడ్ అయిపోతున్నాయి కదా.
అదేనండి, అందుకే మన ఇద్దరం కొలీగ్స్ అయ్యాం. మన కొలీగ్స్ అవడం
నీ పొట్టి
పెద్దముండవండి, అలాంటి భూత మాటలు మాట్లాడకండి.
అయితే ఏంట్రా,
అంటే మా తాతగారు తిరుమల తిరుపతి దేవస్థానంలో.
కోర్త కళ్ళు తిరిగిపోతాయి అతవ్వాని. ఈ మిషన్లో వచ్చిన తర్వాత కళ్ళు ఎత్తికెక్కేసి పనులు లేకుండా పోనీరా మీకు. ఏ ఈ రన్నింగ్ వచ్చేస్తుంది, ఇంకా అకౌంట్ రెడీ అవ్వలేదంటే.
రాయం ఏం చారీ గారు?
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను సార్.
ఒరే చారిగా, ఇదంతా నీ ట్రైనింగే కదరా?
నాకు ఆయనకి అసలు సంబంధం ఏంటి?
వచ్చాము నేను వెళ్ళలేదనుకున్నావా? ఓ ఇద్దరు పూసేసుకున్నారు, టేస్ట్ కలిసిపోయి ఏంట ఇటు పరిచయం ఎదురుసుకోని ఎదురు చెప్తాను రే నీ పని.
ఏమరా లెక్కలు రాయనున్నావంట?
అంతా ఈ చారిగా ట్రైనింగ్ అన్నా.
కనకదాస్ గారు, ఇది చాలా అన్యాయం అండి. శంకర్బాబు గారు నా బతుకు మీకు తెలిసిందే కదండి. ఇదంతా రావు గారు తెలిసిందేనండి.
Yes, it's my decision. యాక్చువల్గా ఇక్కడ ఏం జరుగుతుందంటే, a man can make a lot of mistakes, but a computer cannot. Finally what I want say is, 10 మంది కలిసి 10 రోజులు చేసే పని ఒకే మనిషి ఒకే రోజులో.
అనవా
వద్దో చేసి చూపెట్టు.
ఓల్డ్ సిటీ చిట్నాక పోరగాడు, గోలు లాంటి దిల్లున్నోడు, అల్లరీడు పిల్లగాడు, అకటాయి కానకాడు, అందరికి నచ్చిన వాడు బబ్లు.
నెక్స్ట్ పేమెంట్ ఎప్పుడు ఇస్తావు?
10 రోజుల్లో ఇస్తాను సార్.
Sir sir
మాట మీద ఉంటావా?
తప్పకుండా ఇస్తాను సార్.
సార్
ఇదిగో అన్న మాట్లాడు కదా,
లేకపోతే
అలాగే సార్.
కనపట్లేదా?
సార్ ఏం లేదండి, ఏసీలు లేకపోతే కంప్యూటర్లు హ్యాంగ్ అయిపోతాయి సార్.
హ్యాంగ్ అంటే ఏంద్రా?
అంటే అయిపోతాయి.
దానికి దీనికి ఏంద్రా కనెక్షన్?
సంబంధం అంటే ఏం చెప్తామండి, మనకి ఫుడ్ ఎలాగో వాటికి ఏసీ ఎలాగా గట్లనే.
అట్లనా? వంకాలతోటి నడవదు.
కష్టం సార్.
ఎన్ని కావాలి?
అంటే రూమ్ కొంచెం పెద్దది, చాలా మంది ఉన్నాం, I mean చాలా కంప్యూటర్స్ ఉన్నాయి, రెండుంటే మేనేజ్ చేసేయచ్చు.
పెదనాయన గది కంప్యూటర్ల విషయం ఇడిసేయి.
శంకర్ గౌడ్ అండ్ కో ఎలా ఉంది సార్?
బడే హుషారుగానే ఉన్నావురా. అచాక్ ఇది మనకు అవసరమా?
అవసరం ఉంటేనేం సార్, ఇది మీ సామ్రాజ్యం, నేను సిటీలో అందరికి తెలియద్దు.
రే కత్తి,
కతే
అన్న
ఈయనకి జీతం ఏమిస్తుర్రా?
మొన్నే అనవసరం కంగారు పడి పోయి పెంచేవన్నా.
ఇంకో 2 పెంచేరా ఈయనకి.
కంగ్రాట్స్ రావు గారు, మీరు డే బై డే దినదినాభివృద్ధి చెందుతున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ కొంతమంది ఉన్నారు, ఎందుకు కుంభాలు కుంభాలు తింటాం వెళ్ళి రావటం.
వస్తాను సార్.
కోట బుర్ర బద్దలేసిపోతాయి అత్తవా ఎలా?
అయ్యి బాబోయ్, సూపర్గా ఉందండి.
తమరు తాలూకా అండి?
కాదండి, ఏంజెలీనా జోలీ అని హాలీవుడ్ తాలూకా.
అందుకే ఆ లెవెల్లో ఉంది.
పైన పాప కూడా ఇదే లెవెల్లో ఉంటుందా చారీజీ? ఏంటండి అంత జరికిచ్చారు?
ఆ విషయం నన్నేం అడగండి, మీకు దండం పెడతాను.
ఇంతగా అమ్మాయిని మీరు చూసారా?
చూడటమా? చూసిన వాళ్ళకైతే ఏమైందో కనపడతానే ఉందిగా.
చారి గారు ఇటండి, మీకు ఒక చిన్న సీక్రెట్ చెప్పనా?
ఏంటది?
ఇప్పుడు వాళ్ళకి తెలియకుండా చూసొచ్చేయాలి. అది
నిన్ను మళ్ళీ చూస్తామా?